బడ్జెట్ సినిమాలు, అత్యధిక కలెక్షన్లు అంటే ఒకప్పుడు మనకు వెంటనే బాలీవుడ్ గుర్తొచ్చేది. కానీ ఇప్పుడు బాలీవుడ్ అంటే వరుస ఫ్లాప్ సినిమాలే గుర్తొస్తున్నాయి. ఓవైపు పెరిగిన నిర్మాణ వ్యయాలు, రెమ్యునరేషన్స్, మరొక వైపు భారీ బడ్జెట్ సినిమాల్లో ఎక్కువగా ఫ్లాప్లు అవుతూ ఉండడం బాలీవుడ్ ను ఆందోళనకు గురిచేస్తోంది. ఈ ఏడాది మొదటి 6 నెలల్లో బాలీవుడ్ లో 1-2 సినిమాలు మినహా చెప్పుకోదగ్గ హిట్ సినిమాలే లేవు. ఇక ప్రస్తుతం బాలీవుడ్ పరిస్థితి ఏమాత్రం బాగాలేదు.
ఒకప్పుడు భారతీయ చలనచిత్ర పరిశ్రమ గురించి ప్రస్తావన వస్తే బాలీవుడ్ గురించి మాత్రమే చెప్పేవారు. బాలీవుడ్ సినిమాలకొచ్చే కలెక్షన్స్, బిజినెస్ అన్ని ఇతర భాషా చిత్రాల కంటే ఎక్కువగా ఉండేవి. బాలీవుడ్ సినిమాలను దేశంలోని అన్ని ప్రముఖ నగరాల్లో విడుదల చేయడంతో ఆ సినిమాలు ఎక్కువ మందికి రీచ్ అయ్యేవి. కానీ గత కొన్నేళ్లుగా బాలీవుడ్ సినిమాలకు ప్రజల్లో ఆదరణ కరువైంది. టాలీవుడ్, కోలీవుడ్ చిత్ర పరిశ్రమల నుంచి పాన్ ఇండియా సినిమాలు వస్తుండడం, వాటికి జనాల్లో ఆదరణ లభిస్తుండడంతో బాలీవుడ్ కంటే టాలీవుడ్, కోలీవుడ్ సినిమాలే ఎక్కువగా కలెక్షన్స్ వస్తున్నాయి. దీంతో బాలీవుడ్ సినిమాలను జనాలు పట్టించుకోవడం మానేశారు. దీంతో బాలీవుడ్ సినిమాల్లో ఎక్కువగా ఫ్లాప్లు తప్ప హిట్లు ఉండడం లేదు. ఓవైపు భారీ బడ్జెట్, మరోవైపు మెజారిటీ సినిమాలు ఫ్లాప్లు కావడం బాలీవుడ్ చిత్ర పరిశ్రమను ఆందోళనకు గురిచేస్తోంది. ఈ ఏడాది ఇప్పటికే 6 నెలలు పూర్తయ్యాయి. ఈ 6 నెలల్లో బాలీవుడ్లో ఇప్పటివరకు కేవలం చావా మాత్రమే బ్లాక్ బస్టర్గా నిలిచింది. సుమారు 130 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ హిస్టారికల్ మూవీ 770 కోట్లకు పైగా వసూలు చేసింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన చావా చిత్రంలో విక్కీ కౌశల్, రష్మిక మందనాలు తమ నటనతో ప్రేక్షకులను మెప్పించారు. కానీ దేశభక్తి నేపథ్యంలో తెరకెక్కిన స్కై ఫోర్స్, కేసరి చాప్టర్ 2 ప్రేక్షకులపై ప్రభావం చూపలేకపోయాయి. ఈ రెండింటిలోనూ అక్షయ్ కుమార్ హీరోగా నటించారు. అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్ జూన్ 20న విడుదలై విజయవంతంగా ప్రదర్శితమవుతోంది. అతి త్వరలోనే 200 కోట్ల క్లబ్లో చేరనుంది. ఇది కాస్త బాలీవుడ్కు ఊరటనిచ్చే విషయమే. సన్నీ డియోల్ నటించిన action thriller movie Jaat, Raj Kumar Rao నటించిన romantic comedy film Bhool Chuk Maaf, Ajay Devgan crime thriller movie Raid 2, John Abraham political thriller film The Diplomat తదితర చిత్రాలు పర్వాలేదనిపించాయి. ఈ సంవత్సరంలోనూ కొందరు అగ్రనటుల విజయాన్ని అందుకోలేకపోయారు. కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ, సల్మాన్ ఖాన్ సికిందర్ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. సోనూ సూద్ ఫతేహ్, షాహిద్ కపూర్ దేవా ఆశించిన స్థాయిలో అలరించలేకపోయాయి. కేవలం థియేటర్లలోనే కాదు, ఓటీటీలోనూ బాలీవుడ్ పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు. The Mehta Boys, Mrs Logout, Costa మంచి వ్యూస్ సొంతం చేసుకున్నాయి. కానీ నాదానియన్, సైఫ్ అలీ ఖాన్, జ్యువెల్ థీఫ్ ఆడియన్స్ను ఆకట్టుకోలేకపోయాయి. బాలీవుడ్ రీమేక్స్లోనూ సత్తా చాటుకోలేకపోయింది. కేవలం హిట్ మూవీ సీక్వెల్ పైనే బాలీవుడ్ ఆధారపడుతోంది. Raid 2, Kesari 2, Chori 2, Housefull 5 వంటి సినిమాలు ఆ కోవకు చెందినవే. అయితే ఇందులోనూ అంతంత మాత్రం ఫలితాలే వస్తున్నాయి. ఏది ఏమైనా ఒకప్పటితో పోలిస్తే సక్సెస్ గ్రాఫ్ పడిపోతున్నా బాలీవుడ్ మేకర్స్ బడ్జెట్ పెంచుకుంటూనే పోతున్నారు. సినిమాలు హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా రెమ్యునరేషన్లు అదే స్థాయిలో పెరుగుతున్నాయని టాక్. దీంతో ఆయా సినిమాలు బాక్సాఫీస్ వద్ద వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసినా ప్రయోజనం ఉండట్లేదు. ఇతర పరిశ్రమల్లా హీరోల మీదే దృష్టి పెట్టకుండా కథ, కాస్ట్ కటింగ్ వైపు కూడా బాలీవుడ్ దృష్టి సారించాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకప్పుడు దేశంలోని చిత్ర పరిశ్రమలో ఎక్కువ భాగం బాలీవుడ్ నుంచే బిజినెస్ జరిగేది. కానీ ఇప్పుడు అది గతం. ఎందుకంటే బాలీవుడ్ కంటే టాలీవుడ్, కోలీవుడ్లతో పాటు కన్నడ చిత్ర పరిశ్రమలోనూ అధిక బడ్జెట్ సినిమాలు వస్తుండటంతో పాటు వాటి కలెక్షన్లు సైతం అదే స్థాయిలో ఉంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బాలీవుడ్ గతంలో మాదిరిగా సత్తా చాటే దిశగా ప్రయత్నం చేయకపోతే పరిస్థితి మరింత దారుణంగా మారే అవకాశం కనిపిస్తోంది.
బాలీవుడ్ సినిమాలను చూసేందుకు ప్రేక్షకులు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. బాలీవుడ్ సినిమాలో కొత్తదనం లేకపోవడమో లేక ప్రేక్షకులను ఆకట్టుకునేలా సినిమాలు నిర్మించలేకపోవడమో గాని బాలీవుడ్ సినిమాలపై ప్రేక్షకులు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. కేవలం అడపాదడపా చిత్రాలు మాత్రమే హిట్ అవుతున్న నేపథ్యంలో బాలీవుడ్కు పూర్వవైభవం వస్తుందా రాదా అన్నది చూడాలి.